హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు మరియు ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లుల యొక్క లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ లోపల జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల జమ చేస్తామన్న బిల్లులు, ఏపీజీఎల్ఐకి సంబంధించిన బిల్లులు మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల జమ చేస్తామని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే జీపీఎఫ్కి సంబంధించిన లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు టీఏ బిల్లులు, అలాగే పెన్షనర్లకు సంబంధించిన ఎన్కాష్మెంట్ ఆఫ్ ఈఎల్ఎస్లు మరియు పెన్షనర్లకు సంబంధించిన గ్రాట్యుటీ, ఇవన్నీ మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల జమ చేస్తామని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో చెల్లిస్తామని చెప్పిన బిల్లులు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది మరియు ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన డిఏ అరియర్స్ రెండు విడతల్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు లోపల జమ చేస్తామని అయితే చెప్తున్నారు friends. Payment of encashment of E L S to employees రెండు విడతల్లో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లోపల జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల జమ అయ్యే బిల్లులు అయితే ఇవే ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.